మన వెంకటగిరి మన ఎమ్మెల్యే కురుగొండ్ల ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన వెంకటగిరి నియోజకవర్గం నందు సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి పట్టణంలోని పన్నెండవ వార్డు మల్లమ్మ గుడి వీధి నందు పాల్గొన్న శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించిన కురుగొండ్ల రామకృష్ణ. ఎన్టీఆర్ భరోసా పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలను ఆరా తీసిన కురుగొండ్ల. ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ, ఆగస్టు పదహైదవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభిస్తున్నట్లు వెల్లడి. సూపర్ సిక్స్ పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషం వెల్లివిరియడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందన్న Kurugondla. C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ బాబు సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ఏపీ కొత్త చరిత్ర సృష్టిస్తోందన్న కురుగొండ్ల రామకృష్ణ. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు, A M C chairman, Tirupati parliament committee సభ్యులు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, రాష్ట్ర నియోజకవర్గం అనుబంధ కమిటీ సభ్యులు, నియోజకవర్గం పట్టణ మహిళా కమిటీ సభ్యులు, పట్టణ కమిటీ సభ్యులు, యువత, టీఎన్ఎస్ఎఫ్ కమిటీ సభ్యులు, స్థానిక వార్డు నాయకులు, కార్యకర్తలు, బూత్ కుటుంబ సాధికార సారథ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు, రైతు సంక్షేమం, ఇవన్నీ కూడా చెప్పినటువన్నీ కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ బస్సుకు మాత్రం బస్సులు మాత్రం ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభం కావాలి. మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం. అదేవిధంగా ఏడో తారీఖు నుంచి వేవర్స్కి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామని చెప్పని కూడా సూపర్ సిక్స్ ఆ వివరాలన్నీ కూడా ఇస్తూ ప్రతి కుటుంబానికి ఒక పాంప్లెట్ ఇవ్వాలి, తెలియాలి. గతంలో మనం చేసిన పనులు చెప్పుకోలేక గతంలో ఓడిపోయాం. ఓడిపోయినాం కాబట్టి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎలాంటి పనులు జరగలేదు, ఒక అభివృద్ధి అనేది లేదు. కాబట్టి ఈరోజు మనం ఈ సంవత్సరంలో మనం ఏమేం చేశామనేది కూడా ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇంటింటికి వచ్చి ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజలకి అందరికీ కూడా తెలియాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మన వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే మన పార్టీ ఇన్ని పనులు చేస్తున్నా కానీ మనం చెప్పుకోలేకపోతే మళ్ళీ కూడా దెబ్బతింటాం. ఎందుకంటే గతంలో ఒకసారి దెబ్బతిన్నాం, పనులు చేసాం, చెప్పుకోలేకపోయాం. అందుకని ఇప్పుడు మనం చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనం తెలియజెప్పాల్సినటువంటి ఆవశ్యకత మన మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, మన వాళ్ళందరూ కూడా వెళ్ళి ప్రతి వార్డులో ప్రతి కుటుంబానికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాలని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా రాష్ట్రాన్ని గురించి, రాష్ట్రంలో ఉండేటువంటి యువతల గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా ఏదో ఒక సమస్య తెచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశం కూడా కల్పించాలని చెప్పిన కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ శాశ్వతంగా నిలుపుకొని మన రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పని కూడా మీ అందరినీ కోరుకుంటూ, అందరూ కూడా చేస్తారని చెప్పనేసి భావిస్తూ, మరి ఈ ఒక్క వార్డులో మనం అర్హులు వచ్చే ఐదు వందల తొమ్మిది మంది తల్లికి వందనం మనం అరవై ఆరు లక్షల పదిహేడు వేలు ఇచ్చాం ఈ వార్డులో. అట్లా ఇరవై ఐదు వార్డులు ఉన్నాయి మనకి. అదే ఇదే విధంగా లెక్కేసుకుంటే ఎంత ఉందో ఒకసారి మీరు గమనించాలా. కాబట్టి ఇన్ని కష్టాలున్నా మన ముఖ్యమంత్రి చెప్పిన మాటను తూచా తప్పకుండా చేస్తున్నాడని చెప్పని కూడా తెలియజేస్తూ, ప్రతి కుటుంబానికి తెలియజెప్పాల్సిన ఆవశ్యకత మన మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎవరు కూడా మన వాళ్ళు ఒక వార్డు నుంచి ఒక దయచేసి ఒక వార్డు నుంచి ఒక వార్డుకి రావద్దు. ఎందుకంటే మేము ఆ వార్డుకు వచ్చి ఆ వార్డు వాళ్ళతోనే మాట్లాడుకొని ఆ సమస్యలు తెలుసుకుని వాటికి పరిష్కారం చేసుకుంటాం. ఎందుకంటే అన్ని వార్డుల వాళ్ళు వచ్చి గుంపులుగా చేరి వాళ్ళతో కూడా మనం ప్రశాంతంగా మాట్లాడుకోలేక, వాళ్ళు చెప్పలేక రకరకాలుగా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది, మీ వార్డుకు వచ్చినప్పుడు మీరు అటెండ్ అయితే చాలు, పక్క వార్డులో వాళ్ళు దయచేసి ఈ వార్డుకి రావద్దు. కాబట్టి రేపటి నుంచి ఏ వార్డులో వాళ్ళు ఆ వార్డులో ఉండండి, మేము వస్తాం, తిరుగుతాం, సమస్యలు తెలుసుకొని కూడా మేము చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, కమిషనర్ ఉంటారు. ఎందుకంటే ఇరవై ఐదు వార్డులు కమిషనర్ కాబట్టి అధికారులు ఉంటారు. కాబట్టి ఏ వార్డు వాళ్ళు ఆ వార్డులో ఉంటే మేము వచ్చి మిమ్మల్ని కలిసి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.